Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలోని స్థానిక జామియా మసీద్ ప్రాంగణంలో తెనాలి పట్టణ మజ్లిముల్ ఉల్మా వల అయిమ్మా జమాయితే ఉల్మా హిందువారు kashmir పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండించారు మరియు మృతుల కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఉగ్రవాదులకు మతం ఉండదని, ఉగ్రవాదమే వారి మతం అని దానికి సాక్ష్యం 27 మందిలో సయ్యద్ ఆదిల్ హుస్సేన్ మరణించిన సంగతి గమనించాలని కోరారు. కొన్ని అబద్ధపు ప్రచారాలను నమ్మవద్దని మనవి చేశారు. ఇటువంటి ఘటనలకు ఏ మతము సమర్థించదని, ఇస్లాం మతం శాంతిని బోధిస్తుందని, ఉగ్రవాదులకు మతంతో సంబంధం ఉండదని, ఉగ్రవాదమే వారి మతమని, ఈ విషయంలో మేమంతా మన దేశంతో పాటు నిలబడుతున్నామని తెలియజేశారు. ప్రభుత్వం ఇటువంటి ఘటనలు జరగకుండా నిఘా వ్యవస్థను బలోపేతం చేయాలని, తద్వారా భవిష్యత్ కాలంలో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా దేశ ప్రజలను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మజ్లిముల్ ఉల్మా వల అయ్యమ్మ అధ్యక్షులు ముఫ్తీ హైదర్ అలీ, జమాయితే ఉల్మా అధ్యక్షులు ముఫ్తీ అల్లావుద్దీన్ మరియు సభ్యులు పాల్గొన్నారు.
ఖండించండి kashmir లో జరిగిన ఉగ్రవాద ఘటనను ఖండించండి. kashmir లో జరిగిన ఉగ్రవాద ఘటనను శిక్షించాలి. కఠినంగా ఉగ్రవాదులను పట్టుకొని శిక్షించాలి. ఉగ్రవాదులను పట్టుకొని శిక్షించాలి. ఉగ్రవాదులను పట్టుకొని కఠినంగా శిక్షించాలి. ఉగ్రవాదులను పట్టుకొని కఠినంగా ఖండించండి. kashmir జరిగిన ఉగ్రవాద ఘటనను ఖండించండి. kashmir ఉగ్రవాద ఘటనను ఖండించండి. kashmir లో జరిగిన ఉగ్రవాద ఘటనను శిక్షించాలి. ఉగ్రవాదులను కఠినంగా పట్టుకొని శిక్షించాలి. ఉగ్రవాదులను పట్టుకొని కఠినంగా శిక్షించాలి. ఉగ్రవాదులను పట్టుకొని కఠినంగా ఖండించండి. kashmir ఉగ్రవాద ఘటనను.
अल्लाहि व बरकातहू। गुज़िश्ता 21 अप्रैल को kashmir pahalgam में जो आतंकी हमला हुआ है वो हिंदुस्तान के लिए, हिंदुस्तान के हर एक भारतीय के लिए, हर एक हिंदुस्तानी भाई के लिए, सारी दुनिया वालों के लिए बहुत ही दुख और अफसोस का मामला है। हम इस आतंकी हमले की मजलिसुल उलमा वल अइम्मा तेनाली की तरफ से पुरज़ोर मजम्मत करते हैं और सेंट्रल हुकूमत से, बीजेपी हुकूमत से मुतालबा करते हैं कि इस हुकूमत के जितने भी दोषी हैं, जितने भी मुजरिम हैं, उन लोगों को जल्दी से जल्दी पकड़कर सख्त से सख्त सज़ा दी जाए। और इसके साथ साथ उस हमले में जितने भी लोग अपनी जान गंवाए हैं, जितने भी लोग इस हमले में मारे गए हैं, हम उन मारे गए लोगों के ख़ानदान वालों के साथ निहायत ही उन ख़ानदान वालों के साथ है और उनके इस दुख और रंज के हालत में हम उनके साथ बराबर के शरीक हैं। और इसके साथ साथ एक निहायत ही अहम मामला यह है कि ये आतंकी हमला है, मगर मीडिया में मुसलसल इस मामले को हिंदू मुसलमान का मामला बनाने की कोशिश की जा रही है। ये भी बहुत अफसोस का मकाम है। हुकूमत से गुजारिश है कि ऐसे वक्त में भी मीडिया हिंदू मुस्लिम कर रहा है, ऐसे में गुजारिश है कि इस मामले को हिंदू मुस्लिम का नज़रिया नहीं बल्कि हमारे भारतीय जो लोग जिनकी जानें गई हैं इस मौके पर उसका इजहार अफसोस करें और इस मामले के अंदर जल्द से जल्द कार्रवाई करके मुजरिमों को जो है सख्त से सख्त सज़ा दे।
ఈరోజు మజ్లిసుల్ ఉలమా వల్ అయిమ్మా జమియతుల్ మహింద్ తెనాలి వారి తరఫు నుండి కాశ్మీర్లో ఏప్రిల్ 21 తారీఖు ఏదైతే ఉగ్రవాద దుర్ఘటన జరిగిందో దాన్ని ఖండిస్తూ ఆ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన మన భారతీయులందరికీ, ఎవరైతే 27 మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారో వారందరికీ ప్రగాఢ సంతాపము సానుభూతి తెలుపుతున్నాం. సోదరులారా, ఏదైతే ఈ ఉగ్రవాదం ఉందో ఉగ్రవాదానికి ఏ మతంతో సంబంధం ఉండదు. ఉగ్రవాదమే వారి యొక్క మతం. దీన్ని మనం అంతా గ్రహించాలి. ఏ మతమైనా కానీ శాంతిని బోధిస్తుంది. ఇటువంటి ఘటనలను ఏ మతము సమర్థించదు. కాబట్టి దీన్ని మనం అంతా గమనించాలి. ఒకవేళ వాళ్ళు పేర్లు చెప్పి కాల్పులు జరిపారన్న ఒక ప్రచారం జరుగుతూ ఉంది. అలా అయితే కనుక అందులో సయ్యద్ ఆదిల్ హుస్సేన్ అనే కశ్మీరీ యువకుడు ఆ మిగతా వారిని కాపాడబోయే క్రమంలో అతను కూడా ప్రాణాలు కోల్పోయిన మాట వాస్తవం. ఇది మనం గమనించాలి. కాబట్టి Ugravaadulaku మతంతో సంబంధం ఉండదు. ఉగ్రవాదమే వాళ్ళ మతంగా వాళ్ళు భావించి ఇటువంటి దుర్ఘటనలు చేస్తూ ఉంటారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఏ భారతీయులైతే ప్రాణాలు కోల్పోయారో మా సోదరులందరికీ మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈ విషయమై కొన్ని మీడియా ఛానల్స్ హిందూ ముస్లిం చేసే విధంగా, దేశంలోని మత సామరస్యాన్ని చెడగొట్టే విధంగా, హిందూ ముస్లింల మధ్య ఐక్యతని, సోదర భావాన్ని అంతం చేసే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గం, చాలా శోచనీయం. మేము ప్రభుత్వంతో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమయంలో మేము మీతో పాటు నిలబడి ఉన్నాం, భారతదేశ పౌరులతో పాటు నిలబడి ఉన్నాం. ఈ యొక్క నిఘా వ్యవస్థని ఏదైతే మన భారతదేశ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందో చాలా బలమైన వ్యవస్థ. ఈ వ్యవస్థని ఇంకా బలోపేతం చేసి భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా చూడాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరైతే ఇందులో మరణించారో వారికి మేము ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి దేవుడితో ప్రార్థిస్తా ఉన్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.